So hello friends, welcome back to my channel. ఈరోజు మనమైతే ఇంకొక గణపతి దగ్గరికి అయితే వెళ్ళాము. సో అక్కడ వీడియో అయితే నేను షేర్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడ వీళ్ళు ట్రెండ్ ఫాలో అయ్యారనమాట. ఎందుకనంటే ఈ మధ్య మనకి నరసింహస్వామిది మూవీ అనేది ఉంది కదా. సో అలాంటి అలా వాళ్ళు నరసింహస్వామితో అండ్ భక్త ప్రహ్లాదుడితో థీమ్ అనేది చేశారనమాట. వినాయకుని పక్కకి ఇలా నరసింహస్వామి, తర్వాత భక్త ప్రహ్లాదుడు ఇద్దరు కూడా ఉన్నారు. సో ఇది పిల్లల్ని బాగా అట్రాక్ట్ చేస్తూ ఉంటుంది ఈ థీమ్ అనేది. సో ఖచ్చితంగా దేవుడు కూడా లుకింగ్ సూపర్గా ఉన్నాడనమాట నిండుగా. అందరూ కూడా ఇక్కడ డెకరేషన్ కూడా చాలా బాగుంది. సో ఖచ్చితంగా మీకు వీడియోలో చిన్నగా అనిపించచ్చు కానీ చాలా పెద్ద పెద్ద వినాయకుళ్ళనే నేను చూపిస్తున్నాను అనమాట. ఎక్కువ హైట్ ఎక్కువ ఉన్నాయండి, వెడల్పు ఎక్కువ ఉన్న వినాయకుళ్ళ వరకే నేనైతే షూట్ అనేది చేస్తున్నాను. సో ఖచ్చితంగా మీకైతే మంచిగానే అనిపి అంటే వీడియోలో చిన్నగా కొట్టొచ్చు కానీ చాలా పెద్ద వినాయకుళ్ళు. సో ఖచ్చితంగా లుకింగ్ కూడా చాలా బాగున్నాయి. ఏదో ఒక స్పెషల్ అనేది ఉంటుందన్నమాట దేవుళ్ళలో. సో మీకు ఇలా చూడడం బాగా బాగుంటుంది అనేసి నేనైతే మొత్తం అంతా కూడా చూపిస్తూ ఉన్నాను అనమాట. సో చాలా బాగుంది వినాయకుడు అయితే. అండ్ ఇక్కడ అన్నదానాలు కూడా నిత్య అన్నదానాలు చేస్తూ ఉన్నారనమాట. మేము ఇది వీడియో తీసే అరౌండ్ టెన్ ఓ క్లాక్ ఆ టైం నైట్ టైంలో తీసాము. సో అక్కడ అన్నదానం అన్నీ అయిపోయాయి. సో ఇంకా అలా దేవుడి దర్శనం చేసుకొని మనమైతే ఈ మండపం వ్యూ అనేది tour అనేది నేను షేర్ చేస్తున్నాను. సో మా పిల్లలైతే ఇంకా అందరూ కూడా వచ్చారనమాట. ఈరోజు మేమందరం కలిసి నైట్ రైడ్కి వెళ్ళి పిల్లలం మేమందరం కలిసి అయితే నైట్ రైడ్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇలా మంచిగా అనిపించింది. అందరం ఫ్యామిలీస్ కలిసి వెళ్ళాము. ఓన్లీ లేడీస్ని స్కూటీల మీద తీసుకొని పిల్లల్ని తీసుకొని వెళ్ళామన్నమాట. అప్పుడు నేను అన్నీ కూడా వీడియోస్ అనేవి షేర్ చేస్తున్నాను. అంటే వీడియో షూట్ అనేది చేశాను, అవి నేను షేర్ చేస్తున్నాను. సో సూపర్ ఎక్స్పీరియన్స్ అనమాట. సో అవి షేర్ చేయడానికే మేము ముందుకైతే ఈరోజు వచ్చాను. అండ్ కొన్ని పిక్స్ కూడా తీసాము ఇక్కడ. సో అవే మీకు ఇక్కడ రొటేట్ అవుతున్నాయి. సో ఇవన్నీ వీడియోస్ అనేవి మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ వినాయక స్వాములు అయితే చాలా బాగున్నారు, ఇంకా వెళ్ళిపోతారు. మా ఇంట్లో గణపతిని అయితే ఈరోజు నిమజ్జనం చేసాము. సో ఆ వ్లాగ్ అనేది కూడా నేను షేర్ చేస్తాను. So thank you, please subscribe.